ఇక్కడ వచ్చేసి పది రోజుల పిల్లలు, నెల రోజుల పిల్లలు ఉన్నాయి. ఇరవై రోజులు వన్ మంత్ పిల్లలు వచ్చేసి ఈ వన్ మంత్ పిల్లలు ఐదు వందల నుంచి మూడు వేలు దాకా ఉన్నాయి ఈ పిల్లలను పట్టి రేట్లు. ఇవి మొత్తం పాలు తాగే పిల్లలు వచ్చేసి ఈ కొదం పిల్లలు ఉన్నాయి, పొడేలు పిల్లలు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి పిల్లని బట్టి రేటు ఉంటుంది. ఐదు వందల స్టార్టింగ్, ఐదు వందల నుంచి స్టార్టింగ్. మీరు ఎవరైనా ఇంటి దగ్గర పా మీకు గేదెలు కానీ ఆవులు కానీ పాలు ఇచ్చే ఉంటే మీకు పెద్దగా ఇబ్బంది ఉండదు. అదే లేని వాళ్ళైతే పాలు తెచ్చుకొని పట్టియాలి వీటికైతే. ఇవి చాలా కష్టం, అన్నీ అందరి దగ్గర అయితే పెరగవు ఇవి. నాకు చూడైతే ఏదో పాడి పశువులు ఇప్పుడు వీళ్ళు ఉన్నాయితే పెంచుకోవచ్చు. స్టార్టింగ్ ఐదు వందల నుంచి మూడు వేలు దాకా ఉంది ఇవి రేటు పిల్లని బట్టి. ఇవి మంచి రంగులే ఉన్నాయి, మంచి సైజులు చూస్తుంటే మంచి సైజులే ఇవి వచ్చేసి. పొదం పిల్లలు ఉన్నాయి, పొడేలు పిల్లలు ఉన్నాయి. మీకు నచ్చిన పిల్ల పట్టుకోవచ్చు ఎవరైనా. ఇక్కడ ఇక్కడ కూడా రెండు పిల్లలు ఉన్నాయి. ఈ ఆల్రెడీ బేరం అయితే అవుతున్నాయి. వెయ్యి రూపాయలు అడుగుతున్నారు, లేదు పదిహేను వందలకి ఇస్తాను ఇస్తాను అని అంటున్నాడు. అక్కడే బేరం డిస్కషన్ జరుగుతుంది బేరం అయితే. మరి ఇక్కడ వచ్చేసి పోతు పిల్లలు కట్ట అయితే ఉంది. ఇవైతే ఎన్ని నెలల పిల్లలు ఎన్ని ఉన్నాయని అన్నా, ఎన్ని ఉన్నాయి కట్ట వచ్చేసి?
ఇరవై ఎనిమిది.
ఇరవై ఎనిమిది. ఎన్ని నెలల పిల్లలే?
నాలుగు నెలల పిల్లలు.
నాలుగు నెలల పిల్ల. ఏం చెప్తున్నారు జత?
జత పద్నాలుగు వేలు.
జత పద్నాలుగు వేలు చెప్తున్నారు వచ్చేసి. ఇరవై ఎనిమిది పిల్లలు ఉన్నాయి వచ్చేసి. ఎన్ని నెలల పిల్లలు అన్నా?
నాలుగు నెలలు. నాలుగు నెలలు.
నాలుగు నెలల పిల్లలు వచ్చేసి. మొత్తం ఈ మొత్తం వచ్చేసి పోతు పిల్లలే.